Hi viewers, day one నుంచి నేను చెప్తున్నా, ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పుడు, షెడ్యూల్ ప్రకటించినప్పుడు, పవన్ కళ్యాణ్ నామినేషన్ వేసినప్పుడు, పోలింగ్ జరిగినప్పుడు, ఇదిగో ఈరోజు ఎగ్జి ఎగ్జిట్ ఏమంటారు ఎగ్జిట్ పోల్ వచ్చినప్పుడు, రేపు రిజల్ట్ వచ్చినప్పుడు కూడా ఇదే మాట. ఆంధ్రప్రదేశ్లో కని విని ఎరుగని రీతిలో Pithapuramలో పవన్ కళ్యాణ్ మెజారిటీ ఉండబోతోంది. మరలా చెప్తున్నా, మొదటి నుంచి చెప్పిన మాట ఈరోజు రిపీట్ చేస్తున్నా. పవన్ కళ్యాణ్ మెజారిటీ Pithapuram నియోజకవర్గ చరిత్రలో ఫస్ట్ టైం ఇంత మెజారిటీ రావడం అన్నట్టుగా ఉండిద్ది అని చెప్పబోతున్నా, చెప్పాను. అదే ఇప్పుడు ఎగ్జిట్ పోల్ కూడా ప్రూవ్ అయింది. రేపు అఫీషియల్గా జూన్ నాలుగున ఖరారు కాబోతా ఉంది. So again worth Varma worth, మాట నిలబెట్టుకున్న వర్మ, ఇది హార్ట్ఫుల్గా చెప్తాను నేను కూడా. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమే వచ్చింది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. డే వన్ నుంచి ఇదే చెప్తున్నా. అండ్ మెజారిటీ విషయంలో కుప్పం కానీ, హిందూపురం కానీ, పులివెందులు కానీ, మంగళగిరి కానీ కీలకమైనటువంటి ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు అందరితో కంపేర్ చేసుకుంటూ ఉన్నా, నాకు ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం, నాకున్న నమ్మకం ప్రకారం, నేను చేసిన సర్వేల ప్రకారం Pithapuramలో పవన్ కళ్యాణ్ గారి యొక్క మెజారిటీ అందరికన్నా హెవీగా ఉండబోతోంది. సరికొత్త రికార్డు సృష్టించబోతున్నాడు మన Pawan Kalyan, no doubt. Exit polls అవే చెప్తున్నాయి, రేపు రిజల్ట్ కూడా అదే చెప్పింది, హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఇంకా.